తెలంగాణలో ఆసరా పింఛన్స్ వికలాంగులకు, వృద్ధులకు, ఒంటరి మహిళలకు, గీత కార్మికులకు వీళ్ళందరికీ కూడా ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం అందరికీ కొత్త వాళ్ళకు పాత వాళ్ళకు కూడా రెండు డాక్యుమెంట్స్ పక్కాగా ఉండాలి, లేకపోతే పింఛన్స్ రావని ప్రభుత్వం చెప్పబోతుంది. ఆ డాక్యుమెంట్స్ ఏంటో ఇప్పుడు చెప్తాను, వినండి. ఆసరా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, మా కష్టాన్ని గుర్తించట్లేదు ఫ్రెండ్స్, సపోర్ట్ చేయట్లేదు, ఛానల్ ముందుకు పోవట్లేదు. ఈ రెండు వేల ఇరవై ఆరులో కూడా కొంచెం ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ఛానల్. తెలంగాణలో ఇటీవలనే నాలుగు జిల్లాలో పైలట్ ప్రాజెక్ట్ కింద ఆసరా పింఛన్స్ సర్వే చేశారు కాబట్టి దాంట్లో చాలామంది బోగస్ పింఛన్స్ తీసుకుంటున్నారని తెలిసింది. కాబట్టి ఇకపై ఆ నాలుగు జిల్లాలు వదిలిపెట్టి మిగతా ఉన్న అన్ని జిల్లాలలో వెరిఫికేషన్ కోసం వస్తున్నారంట. దానికోసం ఈ రెండు డాక్యుమెంట్స్ పక్కగా ఉంటేనే వెరిఫికేషను సక్సెస్ అవుతుంది. అందులోటి బోగస్ పింఛన్స్ ఉందా లేదా అని కూడా తెలుస్తుందంట వాళ్ళకు. ఆ రెండు డాక్యుమెంట్స్ ఏంటంటే, ఒకటి పూర్తి మీ ఆధార్ కార్డు, రెండు రేషన్ కార్డు. ఇవి రెండుగా పక్కాగా ఉండాలంట. ఒకవేళ వికలాంగులు ఉంటే వికలాంగులకు సంబంధించిన డాక్టర్ సర్టిఫికెట్ అయినా లేకపోతే ఈవైడి కార్డు అయినా అవి కూడా ఉండాలంట. ఒకవేళ వృద్ధులైతే వృద్ధులకు సంబంధించిన documents, ration card, Aadhaar card, voter I D card కూడా ఉండాలంట. ఇవన్నీ డాక్యుమెంట్స్ ఉండాలని చెబుతున్నారు. ఎందుకంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డే మెయిన్గా తీసుకొని సర్వే చేస్తున్నారని చెబుతున్నారు. తెలంగాణలో చాలామంది ఆసరా పింఛన్స్ ఒక కాడ ఉండేది మరో చోట ఉంటారు. ఎక్కడైనా పని చేస్తూ కూడా వేరే చోట ఆసరా పింఛన్స్ తీసుకొని ఉంటారు. కానీ మీరు ఆసరా పింఛన్స్ అప్లై చేసేటప్పుడు మీరు ఎక్కడ నివసిస్తున్నారని డీటెయిల్స్ ఇచ్చారో అక్కడే సర్వే చేయటానికి వాళ్ళు అధికారులు వస్తారు. అప్పుడు మీకు ఎలాగైనా సమాచారమైనా అందిస్తారు. లేకపోతే జిల్లాలో మీ జిల్లాలో సర్వే చేయటానికి వస్తున్నామని ఇన్ఫర్మేషన్ అయినా ఇస్తారు ఎవరో ఒకరు. అప్పుడైనా మీరు పక్కాగా ఉండి మీ డాక్యుమెంట్స్ అన్నీ చూపించి నిజమా అబద్ధమా, మీరు పింఛను ఫేకా నిజమా అని తెలుసుకోండి. అధికారులు వచ్చినప్పుడు సర్వేకి అటెండ్ అవ్వకపోతే మాత్రం మీ పింఛన్స్ పోతాయి. మరి చూసుకోండి ఒకసారి.